తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం vijaya lakshmi గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, చాలా బాగున్నాను.
vijaya lakshmi గారు, బిగ్ క్వశ్చన్, చాలా వరకు ఒక డిబేటబుల్ క్వశ్చన్ అయిపోయింది. అండ్ మీ వీడియో బాగా వైరల్ అయిన వీడియో కదా. ఇప్పుడు అడగబోయే క్వశ్చన్ పట్టు వస్త్రాలకు సంబంధించి. పూజలు చేసేటప్పుడు ఏమన్నా యజ్ఞాలు చేస్తున్నారన్నప్పుడు వ్రతాలకి ఖచ్చితంగా పట్టు వస్త్రాలు కట్టుకోండి అని చెప్పి ఇలా పెద్దవాళ్ళు చెప్పారని, ఈవెన్ మా అమ్మగారే కావచ్చు, ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఎందుకు పట్టుకు అంత ప్రాధాన్యత? కానీ కొన్ని కొన్ని ఏంటంటే పట్టు వస్త్రాలంటే ఒక జీవి హింసపడి ఆఖరికి తన ప్రాణాన్ని త్యజించి మనకి అది అందిస్తుంది కాబట్టి అవి పూజలకి వాటికి పనికిరాదు అనేది మనం కొన్ని వింటూ ఉన్నాం. మీ వెర్షన్ ఒక్కసారి వినిపిస్తారా? ఎలా మీరు అంటే ఇది లాజికల్గా తీసుకోవాలా, శాస్త్రం అసలు ఏం చెప్తోంది పట్టుకు సంబంధించి, ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చింది?
మనకి మహాభారతం రాసేటప్పుడు మహాభారతం రాసింది ఈ కలియుగం స్టార్టింగ్లో గణపతిని కూర్చోబెట్టి వ్యాస భగవాన్ వారు బద్రికా ఆశ్రమంలో కూర్చోబెట్టి రాశారు.
అవును
మనం ఈ రోజుకి ఆ గుహను చూడొచ్చు, అక్కడ అన్ని చూడొచ్చు.
అవును
ఆయన రాసేటప్పుడే వినాయకుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, నేను ఆపకుండా నువ్వు చెప్పాలా అంటే నా రాత ఆగిందంటే నేను లేచి వెళ్ళిపోతాను, నా బోల్డ్ పనులు, నాకు వంద మంది ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉన్నారు, నా ఫ్యాన్స్ నేను చూసుకోవాలి అని చెప్పి ఆయన ఏమని చెప్పాడు వ్యాసుల వారితో, నాది రాస్తుంది ఆగకూడదు, నువ్వు నా ఆగకుండా ఉన్నంత రాయి నువ్వు చెప్తూనే ఉండాలి, నువ్వు బ్రేక్ ఇచ్చావా నేను రాయి. ఇది ఒక్కటే ఆయన పెట్టుకున్న సింపుల్ ఇది. సరే అయ్యా, ఆయన చాలా ఇప్పుడు వ్యాస భగవానుడు ఏమైనా చిన్న ఇది ఇది కాదు కదా, వినాయక ఆయనే సాక్షాత్తు, అందుకే వ్యాస భగవాన్ అని అంటాం మనం.
స్వయంగా విష్ణువే ఆయన కూడా. అవును.
ఎవరిని పడితే వాళ్ళని భగవాన్ అంటాం పెట్టం. ఊరికే నేను ఆ అన్నాను, అమ్మహ అన్నాను, కా అన్నాను, మా అన్నాను రాయడం కాదు. నేను ఒక శ్లోకం చెప్తే ఆ శ్లోకం అర్థం నువ్వు అర్థం చేసుకొని ఆ అర్థాన్ని డీవియేట్ అవ్వకుండా అది నేను ఏ ఒక్క పద ఉచ్చారణ ఎలా ఉందో అదే అర్థం వచ్చేలాగానే నువ్వు రాయాలి.
చెప్పాలంట, అలాగే రాయమంట.
అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వ్యాస భగవాన్ అండి ఎంత కాదన్నా ఆయన మళ్ళీ ఆలోచించుకొని మీడియేట్ చేసి అప్పుడు ఏం జరిగింది మహాభారతంలో, ఈ స్టెప్ తర్వాత ఏం జరిగింది, ఆ రోజు తర్వాత ఈయన ఆలోచించుకోవాలి. ఆలోచించుకునే దానికి ఆయన కూడా టైం కావాలన్నమాట. టక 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 చెప్పేదానికి అదేం రోబో మిషన్ కాదు కదండి టక టక పనులన్నీ చేయడానికి. మనుషులు అందులో ఋషులు ఎంతైనా కావచ్చు, వాళ్ళకి జ్ఞానం ఉండొచ్చు, బట్ వారికి కొంచెం స్పేస్ కావాలి, ఒక బ్రేక్ కావాల్సి ఉంటుంది.
అవును.
సో వ్యాస భగవాన్ వారు ఏం చేస్తారు, ఆయనకి బ్రేక్ కావాల్సినప్పుడల్లా ఒక కష్టమైన శ్లోకాన్ని చెప్పేవారు అన్నమాట. అంటే అన్ని డబుల్ మీనింగ్లో ఉంటాయి ఆ శ్లోకాలు. రెండు శ్లోకాలు మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక శ్లోకం ఏంటంటే, ఆ శ్లోకం ఏమని చెప్తుందంటే, పొద్దున పూట స్త్రీల గురించి తెలుసుకోవాలి, మధ్యాహ్నం పూట జూదం గురించి తెలుసుకోవాలి, రాత్రులు దొంగతనాల గురించి తెలుసుకోవాలి. ఇదే చెప్పాడు ఆయన శ్లోకం. ఇదేంటిది పొద్దున జూదం అంటాడు, మధ్యాహ్నం స్త్రీ అంటాడు, ఇదేంటిది ఇటు చెప్తున్నాడేంటి వ్యాస భగవానుడు అని నేను ఇప్పుడు ఆలోచించి తర్కించి, నేను మీతో ఇంతకన్నాను, వినాయకుడికి ఉన్నంత బుద్ధి ఇంకెవరికీ లేదు.
అర్థం చేసుకుని రాయాలి.
ఆయన అంత అంత జ్ఞాన స్వరూపం ఆయన.
అవును, ఫోకస్డ్.
సో ఈయన జ్ఞానంగా ఆలోచించుకుంది ఏంటంటే, ఓకే ఉదయం ఏమన్నాడు స్త్రీల గురించి. ఉదయం అనగా మన యొక్క మనిషి యొక్క జీవితాన్ని క్యాలిక్యులేట్ చేస్తే టిల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ని ఉదయం అనుకోండి. అంటే it's like we are in budding stage, ఇంకా తెలుసుకునే వయసు మనదంతా. అంటే ఏదైనా యాక్సెప్ట్ చేయగలడానికి, మనం మనం మార్చుకునేదానికి, తెలుసుకునేదానికి ఆ ఏజ్ మంచి ఏజ్. ఇలాంటి టైంలో ఎవరి గురించి తెలుసుకోమన్నారు? ఆడవాళ్ళ గురించి. అంటే ఏంటంటే రామాయణం. సో వీడికి ఏం తెలియాలి?
ఓ
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన వాడికి రామాయణం తెలియాలి, ఇది తెలుసుకోవాలి. తర్వాత ఏం చెప్పానైనా మధ్యాహ్నం పూట జూదం గురించి తెలుసుకోవాలి.
చూద్దాం.
మధ్యాహ్నం ఏంటంటే twenty five to till sixty years అనుకోండి. స్త్రీ ఒక మనిషి యొక్క కాలమానం చెప్తున్నాను. మహాభారతం తెలిస్తే అసలు మీ జీవితంలో కష్టాలు ఉండవండి.
ఓ
ఎందుకంటే మీ జీవితంలోనే ఎవరి జీవితంలోనే ఫేస్ చేసే ప్రతి కష్టంలో ఒక సొల్యూషన్ ఉంది.
అందులో ఉంటుంది.
అసలు అన్ని కష్టాలు మనకేదో కష్టాలు అనుకుంటాం, మనకు అలా కష్టాలే కాదు, మనకి దీనికన్నా వెయ్యి రెట్ల కష్టాలు అనుభవించారనమాట మహాభారతం. మీరు ఒక్కొక్క స్టోరీ చూడండి.
అవును.
మహాభారతం అంటే ఎంత పాండవులు కౌరవులు అనుకుంటారండి, కాదు. అసలు స్టార్టింగ్ రెండు మూడు పర్వాలు నేను మీకు ఇందాక చెప్పిన ఐవీఎఫ్కి ఒక స్టోరీ చెప్పాను చూసా. ఒక గురు శిష్యులకు మధ్యన ఒక మూడు స్టోరీలు ఉంటాయి. ఆది పర్వంలో ఉన్న ఋషుల కథలు, అగస్త్యుడు కథ, అష్టావక్ర కథ అని చాలా ఋషుల కథలు ఉంటాయన్నమాట. ఎన్ని ఋషుల కథలు ఉంటాయో, ఎంతమంది ఋషి పత్నుల కథలు ఉంటాయో, ఎంతమంది రాజుల కథలు ఉంటాయో, ఎంతమంది శిష్యులు గురువుల మధ్య అవినావ సంబంధం ఎలా ఉండాలి. ఈ thirty five sixty years ఉన్నోడికి కేవలం పాండవులు కౌరవులే కాదు, వీళ్ళది కాంతి చాలా ఉంది అక్కడ.
Thirty to sixty years.
అదంతా చదువుకుంటే లేదా తెలుసుకుంటే లేదా వింటే మనకి మన జీవితం పైన ముందడుగు ఎలా వేయాలి, మనకు ఒక కష్టం వస్తే మనం ఎదుర్కొని ఎలా ముందుకు వెళ్ళాలి, లేదా ఈ కష్టానికి ఏది సొల్యూషను, అక్కడ ఇవాళ ఏం చేశారు, మనం ఏం చేయాలి, అన్నీ తెలిసిపోతాయి. సో అసలు సొల్యూషన్స్ గురించి ఏ దేవుడి చుట్టూతో మీరు తిరగక్కర్లా. నిజానికి మీకు మేము మహాభారతంలోనే ఉన్నాయి కదా సొల్యూషన్స్ అని.
అన్ని ఆన్సర్స్ అన్ని
ఇంకెందుకు నువ్వు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇది తీర్చు వంద రూపాయలు ఇస్తాను, లేదా ఇది తీర్చు గుండు చేసి, ఎందుకు అంత అవసరమే ఉంది నీకు? మహాభారతం నీ చేతిలో ఉన్నప్పుడు భగవంతుడి దగ్గరికి కోరికల చిట్టాతో కాదు వెళ్ళాల్సింది, ఆయనకి గ్రాటిట్యూడ్, thanks చెప్పేదానికి వెళ్ళాలి. అది మానేసి మనం కోరికల చిట్టాన్ని పట్టుకొని వెళ్తున్నాం.
అన్నీ తీసుకెళ్తాం.
సో ఇది మధ్య వయసు ఉన్నవాడు తెలుసుకోవాల్సింది, అంటే మధ్యాహ్నం పూట తెలుసుకోవాల్సింది మహాభారతం. తర్వాత అంటే రాత్రులు దొంగతనాలు. రాత్రులు అంటే సిక్స్టీ తర్వాత మనం అస్తమించే టైం ఎవరివైనా.
అవును.
సిక్స్టీ తర్వాత మీ బాడీ కూడా డిగ్రేడ్ అవుతూ ఉంటుంది, అన్నీ మనం అన్ని లోపాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట.
<laughs> అవును.
అంటే you are అనే అంతమాన్ని చూసే స్టేజ్లో ఉంటాం మనం అందరం. సో ఈ స్టేజ్లో నీకేం కావాలి? భాగవతం.
భాగవతం.
భాగవతం అనగా కృష్ణుడి లీలలు, కృష్ణుడి విష్ణుమూర్తికి సంబంధించిన అన్నీ వస్తాయిలేండి. అంటే అంటే స్పెసిఫిక్గా భాగవతం అంటే మన కృష్ణుడి లీలల గురించి.
అవును.
కృష్ణుడి లీలలు అంటే ఆబ్వియస్లీ దొంగతనాలు.
<laughs> చిలిపి దొంగ.
ఆయన దొంగతనం చేసేది వెన్న కాదు, మన దగ్గర ఉన్న కర్మని పాపాన్ని ఆయన దొంగతనం చేసేది. దానికి మన వాళ్ళు దొంగ దొంగ అంటున్నారు కానీ ఆయన అడిగినా ఇయ్యట్లేదు వీళ్ళు, నాకు ఇయ్యండి ముర్రో అన్న ఇయ్యట్లేదు, కొన్ని దొంగతనమైనా చేసుకుంటానని చెప్పి అటు దొంగతనం చేసుకున్నాడు మన దగ్గర ఉన్న కర్మ.
<laughs>
అంటే అప్పటి గోపికల దగ్గర ఉన్న కర్మని ఆయన అలా థెఫ్ట్ చేశాడు. యాక్చువల్లీ ఆయన థెఫ్ట్ చేసింది అంటే వాళ్ళ కర్మని మన కళ్ళ ముందు అది వెన్నలా కనిపిస్తుంది.
కర్మలే.
సో మనం సిక్స్టీ తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భాగవతం. సో ఈ శ్లోకం అర్థాన్ని వినాయకుడు దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఈయన అర్థం చేసుకున్నాడు. ఒక అరగంట గంట గ్యాప్ దొరికింది. ఈయన నెక్స్ట్ పర్వం రెడీగా, ఏం వినాయక ఏం ఇంకా కాలేదు కానీ కానీ రెడీ రెడీ.
<laughs> అంటున్నారు. ఆ!
సో అలా మధ్య మధ్యలో ఇలాంటి అద్భుతమైన శ్లోకాలని వ్యాస భగవానుడు మహాభారతంలో అక్కడక్కడ నిక్షిప్తం చేశాడు. ఇవి జెమ్స్ అండి నిజంగా.
హ్మ్.
అదొక సముద్రం అనుకుంటే ఇలాంటి శ్లోకాలు వజ్రాలు.
నిజం. హ్మ్.
మొత్తం మహాభారతం తెలుసుకోకపోయినా అట్లీస్ట్ ఈ శ్లోకాలు ఒక పరమార్థం తెలుసుకుని జీవితం బాగుపడుతుంది.
హ్మ్.
అలాంటి ఒక శ్లోకమే ఒక మనిషి అన్నవాడు కలియుగంలో వాడు పవిత్రుడు అవ్వాలి అంటే ఏం చేయాలి అని ఒక శ్లోకం.
హ్మ్.
దానికి ఇది ఇది కూడా ఇట్లా డబుల్ మీనింగ్ అని ఉంటుంది ఆ శ్లోకం.
హ్మ్.
ఒకరు కక్కింది తినాలి, ఒకరు ఎంగిల్ చేసింది తాగాలి, ఒక శివుడి నిర్మాలయాన్ని వాడాలి, లేకపోతే శవం పైన దుప్పటి కప్పుకోవాలి, ఒక కాకి యొక్క ఇది దాని నుంచి పుట్టింది నువ్వు తిరగాలి, ఇట్లుంటుంది ఆ శ్లోకం.
హ్మ్. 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 హ్మ్.
ఆ శ్లోకం ఏంటంటే ఇదే, శివ నిర్మాలయం అంటే గంగా ఒక నీటితో నువ్వు పునీతుడు అవుతావు, నువ్వు పవిత్రుడు అవుతావు.
ఓహ్! హ్మ్.
ఎంగిలి ఏంటంటే దూడ ఎంగిలి చేసిందే పాలు, ఆ పాలు తాగా నువ్వు దినదినము పవిత్రుడు అవుతావు.
అది.
అంటే ప్రతినిత్యం నువ్వు ఆ పనులు చేయడం వల్ల నువ్వు పవిత్రుడు అవుతావు, తద్వారా నువ్వు భగవతి యొక్క ఆరాధనకి నువ్వు ఎలిజిబుల్ అవుతావు.
ఓహ్! హ్మ్.
ఇంకొకటి కక్కినది అంటే ఎవడైనా కక్కింది ఎవడైనా మనం వాసన పక్కకి వెళ్ళిపోతాం, మరి తేనె కక్కిందే కదా, తేనెటీగ కక్కిందే తేనె.
కరెక్ట్. హ్మ్.
సో ఒకటి కక్కింది, ఒకటి శవం పైన దుప్పటి. ఇందులోనే శవం పైన దుప్పటి అంటే పట్టు వస్త్రాలు.
హుహు.
పట్టు పురుగుని భగవంతుడు, పట్టు పురుగుని వదిలేండి, ఇప్పుడు మనకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అండి మనం అందరం, ఎయిటీ ఫోర్ జీరో.
హ్మ్. అవును.
ఒక్కొక్క జీవరాశికి ఒక్కొక్క పర్పస్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మనం అందరి ఇళ్ళలో వుడ్ ఉంది, టేకు.
హ్మ్.
టేకు చెట్టును చంపి లేదా నరికేసి నువ్వు టేకు చేసుకుని ఇంట్లో పప్పు పట్టు పరుపులేసి నువ్వు పడుకోవచ్చు, అది తప్పు లేదు, అదేమి శాస్త్ర విరుద్ధం కాదు.
హ్మ్.
అక్కడ నువ్వు చెట్టు నరికేలేదు, ఆ చెట్టు మీద ఆధారమైన పక్షులు ఇవేమి పాడవల.
హ్మ్.
కానీ పట్టు వస్త్రం దగ్గరికి వచ్చేసరికి అది శాస్త్రం, సనాతన ధర్మం ఇట్లా హింసను ప్రేరేపిస్తుందా, దేవుడికి హింసిస్తే dosham అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తాయి?
హ్మ్. పట్టు.
శ్లోకం పూర్తిగా అర్థమైతే అర్థమవుతుంది. భగవంతుడు ప్రతి ఒక్క జీవిని ఒక పర్పస్ కోసం పుట్టించారు.
హ్మ్. హ్మ్.
ఏమంటే ఇప్పుడు మీరు పట్టు పురుగుని చంపకపోయినా దాని ఆయుష్ కేవలం ఎనిమిది వారాలు, అది ఆటోమేటిక్గా చస్తుంది, అది ఆటోమేటిక్గా చచ్చిపోతుంది.
హ్మ్. అంతే. హ్మ్.
మనం ఏం చేయగలం?
హ్మ్.
దాని జీవితం లైఫ్ స్పాన్ మీరు చూడండి, eight weeks, maximum ten weeks, అదైనా కొంచెం స్ట్రాంగ్ పర్సనాలిటీ అయితే ఎయిట్ వీక్స్ లెక్కేసుకుంది.
హ్మ్. అంతే. <chuckles> అవును.
ఈ ఎయిట్ వీక్స్లో అమ్మగారు దాని యొక్క లైఫ్ సైకిల్లో ఫస్ట్ ఎగ్స్ నుంచి ప్రారంభిద్దాం. ఫస్ట్ చేసే పని నాలుగు రోజులు ఆపకుండా మల్బరీ ఆకులు తింటనే కూర్చుంటుంది.
ఆ! తింటుంది.
గింతున్నది ఎంత అవుతుంది, ఇంత అంటే నేను సైజ్ అని చెప్పట్లేదు, జనరల్గా it bigger size అయిపోతుంది.
అవును. లావవుతది. అవును. అవును. కొంచెం మాత్ లాగా అవుతుంది.
ఇంకా దాని కడుపంతా నిండి ఇంక నా వల్ల కాదు తినడం ముర్రు అన్నప్పుడు అప్పుడు దాని చుట్టూతో గూడు తయారు చేసుకో, అప్పుడు దాకా తయారు చేసుకో.
హ్మ్.
ఈ గూడు తయారు చేసి ఈ ప్రాసెస్కి ఆల్మోస్ట్ ఎయిట్ వీక్స్ కావాలండి.
హ్మ్.
ఇంత మీకు చెప్పిన దాంట్లో ఒక ఎయిట్ టు టెన్ వీక్స్ అనుకున్నా, సిక్స్ వీక్స్ వేసుకోండి, సిక్స్ టు సెవెన్ వీక్స్ ఈ కోకూని మోత్ ఫామ్కే అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఆ కోకూన్ తయారు అవ్వడానికి దాని లోపల ఇప్పుడు ఒక పాము కుబుసం వదిలేస్తుంది.
హ్మ్.
ఆ కుబుసాన్ని మీరు తెచ్చుకున్నారు, పాముని చంపారా?
అది విడిచిపెట్టింది కదా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు ఏమన్నారు, అది విడిచిపెట్టింది కుబుసమైంది, మీరేం పాముని చంపల. క్లారిటీ అర్థమైందా?
అంతే.
ఈ కోకోన్లో కూడా అది దాని యొక్క శరీరాన్ని వదిలేసుకొని మోతు శరీరాన్ని పట్టుకోవాలి. It is changing her body. ఇప్పుడు మీరు నేను మన అందరికీ మీకైనా నాకైనా ఒకటే ఆత్మ ఉంది.
మార్చుకుంటుంది.
ప్రస్తుతానికి ఈ శరీరమే, నాకైనా మీకైనా కొద్ది కొన్ని సంవత్సరాల వరకు మన టైం ఎంత బాగుంటే అంతకాలం. ఆ తర్వాత నా ఆత్మగారు వెళ్ళి వేరే శరీరాన్ని పట్టుకుంటుంది. ఈ శరీరం వేస్టే కదా. ఇప్పుడు ఈ శరీరాన్ని కాలుస్తున్నారు. ఎవరైనా వచ్చి అదేంటండి ఆ అమ్మాయి మనిషి ఇన్ని రోజులు ఎట్టెట్ట కాలుస్తారండి అంటే ఒప్పుకుంటారా మీరు?
అసలు
అది అందులో ఆత్మ లేదు కదా, సో అది శవం. పదం ఏముంది, శవం పైన కప్పిన దుప్పటి. క్లియర్గా అర్థం చేసుకో. సో అక్కడ ఏంటి శవం అంటే ఏంటి, అక్కడ జీవి లేదనే కదా అర్థం, అంటే అక్కడ ప్రాణి లేదనే కదా అర్థం.
లేదు.
వ్యాసుల వారి స్టేట్మెంట్ క్లియర్గా ఉంది కదా, స్మూత్గా ఇంకా దాని జీవితాన్ని తీసుకోలేదు, ఆ టైంలో దాన్ని తీసుకోండి. ఎందుకంటే తర్వాత వచ్చిన దానివల్ల ప్రపంచానికి వచ్చిన ఉపయోగం ఏమి లేదు, ప్రకృతికి కూడా ఉన్న ఉపయోగం ఏం లేదు, మనకి కూడా ఉన్న ఉపయోగం ఏమీ లేదు. కేవలం అది పిల్లలు పెట్టడం సావడం తప్ప ఏమీ లేదు. పోనీ దానికి కూడా ఉపయోగం లేదు.
అంతవరకే,
అది ఒక్కొక్కటి కనీసం వంద నూట యాభై గుడ్లు పెడితే ఇన్నేసి మోతులు బయటకు వస్తాయి, అసలు మనం అందరం ఉంటామా?
అంతే కదా.
సో కంప్లీట్గా ఎన్విరాన్మెంట్ సైకిల్ మనమే డ్యామేజ్ చేస్తున్నాం. సో మోతులాగా తయారాక చంపకూడదు, నువ్వు మోతుకు తయారవ్వక ముందే తీసుకోవాలి దాన్ని. ఈ ప్రాసెస్సే మనం పర్ఫెక్ట్గా మనం ఆ స్టేట్మెంట్ని అర్థం చేసుకుంటే శవం పైన కప్పటి దుప్పటి అన్నారు కానీ జీవించిన దానిపైన చంపి తీసుకోమని వ్యాసుల వారు చెప్పలేదు. సో ఇప్పుడు పట్టు వస్త్రాలు ఎప్పుడైనా కూడా ఇంకా వాళ్ళు ఎలా ప్రాసెస్ని ఫాలో అవుతున్నారో, ఇప్పుడు ఉన్న ఆ ఇండస్ట్రీ ఏం చేస్తుందో మీరు తర్కించి చూసుకోవాలి. అది ప్రాబ్లం మీలో ఉంది, అంతేగాని శాస్త్రంలో లేదు, ఆ స్టేట్మెంట్లో లేదు, పట్టు వస్త్రాల్లో లేదు ప్రాబ్లం. ఇందాక మీతో అన్నట్టు మనం అర్థం చేసుకోవడంలో లోపం ఉంది తప్ప శాస్త్రంలో లోపం లేదు.
లేదు, నిజం.
ఇక్కడ అలా వచ్చింది ఈ వేగనిజం కాన్సెప్ట్ కూడా అండి. ఇప్పుడు ఇక్కడ ఏదో దెబ్బ తగిలిందండి, ఒక మచ్చ ఏర్పడింది, ఈ మచ్చను పోయేదానికి ఒక క్రీమ్ ఏదో పెట్టుకుంటారు, ఒక పది రోజులు ఒక నెల రోజులు ఆగు, పోనీ ఒక సంవత్సరం ఆగు, పోతుందిగా, మంచిగా వస్తుందిగా.
అప్లై చేస్తాం. అవును, మానుతుంది, మానిపోద్ది. అవును.
మన వాళ్ళకి ఇన్స్టెంట్గా కావాలండి. నాకు ఇప్పుడు ఈ మచ్చ ఈ సెకండ్ కనిపించకూడదు, తీసే ఈ చేయి నరికే కొత్త చేయి పెట్టు. నువ్వు నరుకుతున్నది చూడట్లే జనాలు, అది మారుతుందా లేదో చూస్తున్నారు. వేగనిజంలో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్ కూడా అదేనండి. వాళ్ళు చేసేది మంచి పాపం, జీవహింస చేయకండి అంత మంచే. ఇక్కడ ఒక నరికేది ఉందో చూసారు, అది చూడట్లే వాళ్ళు. చాలా మంది ఏంటంటే ఆవు పాలు కూడా తప్పని మాట్లాడేస్తున్నారు.
అవును,
ఆవు పాలు తాగమనే కదా ఇప్పుడు ఈ శ్లోకం చెప్పింది.
అది పవిత్రమైనవి.
ఆవే మళ్ళీ మళ్ళీ గేదె పాలు కాదండి, ఏ ఒక్క జంతువు పాలు మనుషులు తాగేయడానికి లేదు.
కేవలం ఆవు పాలు మాత్రం.
ఆవు జంతువు కాదు, ఆవు మనకేంటి చెప్పండి, కామధేను, అది పైనుంచి వచ్చింది.
అవును.
మనలాగా భూమి మీద పుట్టింది కాదు అది. భూమి మీద పుట్టిన వాడికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అది దేవతా స్వరూపం అండి.
వాటికి ఉండవు.
దాన్ని పైనుంచి కిందకి తీసుకున్నాం మనం. సో అది దేవతా స్వరూపం అయింది కానీ జంతువులు ఎందుకు చూస్తున్నావు దాన్ని? మనం జంతువులానే చూడటానికి లేదు. మనం జంతువులాగా చూస్తున్నాం కాబట్టి ఆవండి, ఆవు పాలు తాగకూడదు, అది కూడా దాని దూడికాయ కావాలి అని అనుకున్నాం.
అది కూడా వే
అంటే you are making a దేవతా స్వరూపం ఈక్వల్ టు అదర్ యానిమల్స్. ఇది ఫస్ట్ ఫస్ట్ ఫాల్ట్, ఫస్ట్ dosham అది. మిగతా అన్నీ యాక్సెప్ట్ చేస్తాను. నేను అన్నాను చూసారా, చెయ్యి నరుక్కునేది ఒకటి చూడట్లేదు వాళ్ళు. నువ్వు ఆవు నుంచి పాలు తీయొద్దంటావు, పేడను తీసుకోవద్దంటావు, దూడను తీసుకోవద్దంటావు, నువ్వు ఏమీ తీసుకోవద్దంటే నీకు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, వెన్న ఎక్కడి నుంచి వస్తుంది? మనకి దైవకార్యాల్లో, అభిషేకాల్లో, తీర్థాల్లో, నైవేద్యాల్లో పాలు, పెరుగు, నెయ్యి లేకపోతే ఒక్క దైవ కార్యాన్ని చూపించండి.
ఇవన్నీ
అట్లీస్ట్ ఒక యజ్ఞం చేయండి ఆవు నెయ్యి లేకపోతే. ఎక్కడైనా బర్రె నెయ్యి అని చెప్పారా?
ఇప్పటికి ఉండాల్సినవి ఇవన్నీ
మరి శంకరాచార్యులు, రామానుజులు మనకన్నా ఒక థౌసండ్ టూ థౌసండ్ ఇయర్స్ ముందు వాళ్ళే కదా, మరి ఇది కలియుగమే కదా, మరి వాళ్ళు పాటించుకునే అంటే వాళ్ళకి కనిపించినంత దయాహృదయం వాళ్ళకి లేనంత శాస్త్రపరంగా మనకు ఉందన్నమాట.
<laughs> మనకి ఉందంటారా?
అందుకే మనం వేగనిజం అని పెట్టుకున్నాం. Veganism is correct, but except this particular point. నేను మొన్న మధ్య ఒక ఇన్స్టాగ్రామ్లోనే ఒక వీడియో చూసానండి. హీజ్ అ వేగనిజం అతనే. అతను ఏమని చెప్తున్నాడంటే, పాప ఒక అతను అడిగాడు, ఏమండి మేము ఆవుల్ని పెంచుకుంటాము, మా ఇంట్లో ఆవు బ్రీడింగ్కి వచ్చింది, సో మరి మేట్ చేయాలి కదా, నేనేం చేయాలి? ఇప్పుడు మీరు మీ దృష్టిలో మీ మేటింగ్ కూడా తప్పు అంటున్నారు కదా, మరి అది అరుస్తుంది అంబా అంబా అని ఒక రకంగా అరుస్తుంది అది, దాన్ని మేము ఏం చేయాలి? ఆయన చెప్తాడు, ఒక ఆరు రోజులు అరుస్తుంది, లేదా ఒక నెల రోజులు అరుస్తుంది, మేటింగ్ కోసం పిలుస్తుంది, వదిలేయండి. తర్వాత అది వదిలేస్తుంది, నార్మల్గా బ్రతుకుతుంది, వన్ ఫైవ్ డేస్ చచ్చిపోతుంది. అలా చావడం కావాలా? లేదు మీరు బలవంతంగా మేట్ చేసి దానికి పిల్లలు పుట్టించి ఆ పాలు మీరు తీసి మళ్ళీ పుట్టించి మళ్ళీ పాలు తీసి మళ్ళీ పుట్టించి మళ్ళీ అది కనీసచి కనీసచి అలా చావడం మీకు మంచిగా అనిపించిందా? సరే నాకు ఎవడు మేట్ చేయడానికి ఎవడు లేదని బాధపడటం చావడం కరెక్ట్ అనిపించిందా అని అడిగాడు ఆయన. నాకు ఎంత ఫూలిష్గా అనిపించిందంటే, అంటే indirectly you are stopping the growth of cow.
అదే కదా ప్రకృతి ధర్మం.
అంటే నువ్వు సమాజంలో నీది నీ యొక్క ఫిలాసఫీ నేను కానీ ఫాలో అవుతే ఒక hundred five hundred five hundred years తర్వాత అసలు ఆవు ఉండదు, ఎక్కడ మేటింగ్ లేదు, నెక్స్ట్ జనరేషన్ లేదు, అంటే నీకు ఆవు లేదు.
అంతే కదా, జనరేషన్ లేదు కదా. అవును
అంటే నువ్వు జంతువులు అనే కేటగిరీలో ఈ రోజు మనం బొమ్మల్లో పెట్టుకొని అంతకుముందు గాడ్జిల్లా ఉండేదండి, అంతకుముందు చిరుతపులి ఉండేదండి, అంతకుముందు ఆవు ఉండేదండి.
అని అలా చెప్పాల్సి వస్తుంది.
ఆవు అనేది భూమి పైన మనుగడ లేకపోతే అండి ధర్మం ఇప్పటికైనా ధర్మం మూడు పాదాల్లో, అధర్మం మూడు పాదాలు అయితే ధర్మం ఒక పాదమే ఉండేది, ఆ ఒక్క పాదం కూడా ఉండదు. సో వీళ్ళు ఇండైరెక్ట్గా తెలుసో తెలియకో అధర్మాన్నే వీళ్ళు చెప్తున్నారు. మిగతా అన్నీ కరెక్ట్, నేను ఇందాక అన్నట్టు మిగతా అన్నీ కరెక్ట్, నువ్వు మంచిదే, అహింసను నువ్వు ఇచ్చేస్తున్నావు, నాన్ వెజ్ తినద్దని చెప్తున్నావు, అన్నీ కరెక్టే. కానీ చివరికి ఆవుని జంతువుగా చూసినంత కాలం వాడికి అంతే అర్థమవుతుంది.
రైట్.
అండ్ మనకి శాస్త్రమే చెప్పిందండి, మిగతా అన్ని జంతువులు పాలిచ్చే ఆల్ మ్యామల్స్ మ్యామల్స్ కైండ్ కిందకి అన్నీ కూడా కేవలం ఆ బిడ్డకి ఇచ్చేంత పాలే అవి ప్రొడ్యూస్ చేస్తాయి.
They won't produce more.
ఎక్కువ చేయదు,
ఇప్పుడు మనం హార్మోన్స్ ఇంజెక్ట్ చేసో ఏదో చేస్తే ఒక లీటర్కి పది లీటర్ ప్రొడ్యూస్ చేసేలాగా మనం ఇస్తున్నాం దానికి, అదర్వైజ్ it won't produce.
అధికంగా తీసుకుంటున్నాం.
కానీ ఆవుకి మీరు హార్మోన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా దాని పొదుగులో ఉన్న నాలుగిట్లో రెండు దూడకైతే రెండు మనుషులకి. అది శాస్త్రమే చెప్పింది. నువ్వు తాగు, నీకు దోషం లేదని అదే చెప్పినప్పుడు మనకెందుకు నొప్పి?
మళ్ళీ మనం తీసుకోవచ్చు.
ధర్మరాజు చేసిన పని అదే. కృష్ణుడు బుద్ధిగా వచ్చి రే అశ్వత్థామ హత అని ఒక డైలాగ్ చెప్పరా బాబు, నీకు దండం పెడతానంటే నేను తప్పు చెప్పను, నేను అబద్ధం ఆడను, నేను సత్యహరిశ్చంద్రుని.
నేను అబద్ధం ఆడను అంటారు.
కానీ నిమిషం అయితే నా అబద్ధం ఆడినందుకు ఒక పది నిమిషాలు నరకంలో ఉండాల్సి వచ్చింది. అబ నిజానికి అప్పుడు అబద్ధమే ఆడాడు. కృష్ణుడు చెప్పుంటే అది నిజమయ్యేది. ఈయన సొంత తెలివి వాడాడు, నరకంలో వాడినాడు.
ఇలా
అదేంటంటే నేను కుంజరాన్ని నిజమే చెప్పాను కదండి అని అడిగాడు పోయి యముడు గారిని. రే నీ కృష్ణుడు ఏం చెప్పాడు చెప్పమన్నాడు? నీకెందుకురా నెప్పి, నువ్వు చెప్పుంటే అసలు నీకు ఏ కర్మ యాడ్ అయ్యేది కాదు కదా, నీ బుర్ర వాడినావు, ఇప్పుడు నువ్వు బుర్ర వాడినావు, నీకు ఏనుగు కావాల్సి వచ్చింది, మళ్ళీ కుంజరా అని ఆయన చెప్పాల్సి వచ్చింది లాస్ట్లో.
దేవుడు చెప్పాడు కాబట్టి చేసాం.
అంటే గట్టిగా ఇది చెప్పాడు, కుంజరా అని చిన్నగా చెప్పుకున్నాడు.
నెమ్మదిగా అంటాడు. అవును.
నువ్వు నెమ్మదిగా చెప్పు, ఇప్పుడు చెప్పకపోతే కొంచెం నష్టం ఏముంది ఇంకా, నువ్వు నెమ్మదిగా చెప్తుంది, ఇటు తిరిగి ఆయన వినడు, ఆయనకి తెలియదు, నువ్వు అనకపోతే వచ్చే నష్టం ఏముంది? ఇదే ప్రాబ్లం అండి. ఇప్పుడు భగవంతుడు ఏదైనా చెప్పాడు అంటే చేయడం ప్రధానం, ప్రశ్నించేదానికి లేదు.
అంతే, చెయ్యాలి.
ఆయనకి తెలియని ధర్మ సూక్ష్మాలు కాదు, ఆయనకి తెలియని నీతి శాస్త్రం కాదు, అసలు శాస్త్రాలు వేదాలు అన్నీ ఆయనలో నుంచి పురుడు పోసుకున్నవి.
ఆయన నుంచి వచ్చినవే కదా.
ఆయనకి నువ్వు ప్రశ్నించేది ఇప్పుడు ఎవడైనా నా దగ్గర అంటే నన్ను అడిగే వాళ్ళు కూడా చాలా మంది అంటారు, ఏమంటే దేవుడు ఇలా చేయడం తప్పు కదండి, నువ్వు చేసేటివన్నీ నేను మంచివేనంట. ఆయన నువ్వు అని అసలు ఆయన వైపు నువ్వు ఒక వేలు చూపిస్తున్నావు అంటే అండి, మామూలుగానే మన కర్మగారు మన నెత్తిపైన రెడీగా ఉంటుంది అనమాట.
మనం ఏ స్టేజ్లో ఉన్నామో
ఏ ఇప్పుడు ఇది దేవుణ్ణి చూపించింది, విజృంభించండి మన యొక్క పవర్ అని అంటారు. అది పవర్ చూపిస్తుంటే మనమేమో బ్లేమ్ని దేవుడి పైన నెట్టేస్తాం.
కర్మ.
దేవుణ్ణి కర్మని వేరుగానే చూడాలి.
ఎస్,
మనకి కర్మ అంటుకోకూడదంటే ఈయన్ని శరణనాలి.
ఆశ్రయించాలి.
సో ఈయన ఏది చెప్తే అది చేయండి, తూ చా తప్పకుండా. ఆయన ప్రశ్నించేంత టాలెంట్ మన ఎవరికి లేదు. మీకన్నా శంకరాచార్యులు రామానుజాచార్యులు లాంటి వాళ్ళే అక్కడ ఏది ఉందో అది పాటించారు. వాళ్ళకున్నంత జ్ఞానం మనలో వన్ పర్సెంట్ ఎంట్రికి మందం కూడా మనకి లేదు. లేనప్పుడు మనం ఏం చేయాలి? అంతటి వాళ్ళే పాటించినప్పుడు నీకు వస్తున్న నొప్పి ఏంటి?
ఫాలో అవ్వాల్సిందే.
శుభ్రంగా పాటిస్తే అయిపోయింది.
చాలా బాగా చెప్పారు. లాంగ్ ఇంటర్వ్యూ, బట్ చాలా టైం తీసుకుని, అంటే ప్రతి విషయం అలా గుర్తుంచుకోవటం కూడా గ్రేటే. మీకు ఆ సాధన మీకుంది, అది అర్థమవుతుంది. బట్ అంటే ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఇదైతే బిలీవ్ చేస్తాను నేను, మేబీ ఇన్ భక్తి ఫీల్డ్లో ఉన్నందుకేమో కానీ దేవుడు కొంతమందిని ఎంచుకుంటాడు, అవి చెప్పే మార్గాలుగా వాడుకోవడం అది మన అదృష్టం. మనం అలా ఉపయోగపడడం అనేది
అంటే మనం ఇందాక అన్నట్టండి, ఇప్పుడు మన కాలుకున్న చెప్పు ఉందండి, మనం బురదలో నడుస్తున్నాం, అది మనల్ని ఏం అడగదు కడగమని, మనం కడుక్కుంటాం మనం చెప్పులు. అది అడిగిందా నన్ను కడుగు, నాకు బురద అంటింది అని అడిగిందా?
అడగదు,
కడుక్కుంటాం. ఇంకా అది కొంచెం కాస్ట్లీ అనుకోండి, తాళం కూడా వేసి పెడతాం చెప్పులు స్టాండ్కి. అది అడిగిందా నన్ను దాచిపెట్టమని?
భద్రంగా.
అది అడగలే. అలా భగవంతుడికి మనం నిజంగా చెప్పు వలె ఉండాలి. ఆయన మనం ఎట్టైనా వాడుకున్నాడు. నాకు బురద అంటుకుంటే ఆయనకి తెలియదా క్లీన్ చేసుకోవాలని?
ఎస్.
నాకు బురదంటే క్లీన్ చేయి క్లీన్ చేయి, అదేమన్నా మనం అడిగిందా?
<laughs>
సో నువ్వు ఎప్పుడైతే మనం ఎప్పుడైతే భగవంతుడికి ఒక పరికరంగా ఉన్నామో, అంటే ఇప్పుడు పరికరం మీకు అర్థం అవడం కదా, ఓకే చెప్పు ఒక ఎగ్జాంపుల్గా చెప్పండి.
అవును.
నిజానికి ఆయన చెప్పులుగా ఉన్నా మనం మనం బాగుపడ్డట్టే.
నిజమే, అంతకన్నా అదృష్టం
ఒక పరికరంగా ఒక పెన్ను, ఇప్పుడు నేను పెన్నుతో మంచిగా రాస్తున్నాను, ఒక ఆర్ట్ వేస్తున్నానండి. ఒక ఆర్ట్ గీసినాక ఒక కళాకారుడు ప్రదర్శనలో పెట్టాడు, నా ఆర్ట్కి లక్ష రూపాయలు అని చెప్పాడు. మధ్యలో ఆ పెన్ను పెన్ను ఆవిడ వచ్చి నేను గీశాను నాకేంటి డబ్బులు అంటే, గీసింది ఎవరు?
అసలు
కళాకారుడు. ఇది ఒక సాధనం, ఒక పరికరం.
వాడుకున్నారంతే
సో ఆ పరికరం వీడు చెప్పినట్టు అది వినింది కాబట్టి అంత చక్కగా రిజల్ట్ వచ్చింది.
అద్భుతంగా
ఎప్పుడైనా ఈ పరికరం ఏ నువ్వు తప్పు గీస్తున్నావు నేను గీస్తా అని అది చేయడం బిహేవ్ చేస్తే ఈయన ఈ పరికరాన్ని వాడుకుంటాడా?
వాడు.
అవతల పడేసి కొత్తది తీసుకుంటాడు.
నేను చెప్పింది వినాలి కానీ.
ఇప్పుడు పరమాత్మ మన లోపల కూడా అట్టే ఉన్నాడు. ఆయనకి నేను పరికరం అని చెప్పి సరెండర్ అయ్యాను అనుకోండి, ఆయన ఎట్టైనా వాడుకుంటాడు. నువ్వు అడగడానికి లేదు, బురదంటినా మనం అడగకూడదు, మనకి కిరీటమై పెట్టినా మనం అడగడానికి లేదు. ఇప్పుడు అదేదో మనం అంటాం చూసావు, కనకపు సింహాసనం పైన సునకమును కూర్చుండి పెట్టినా అని, నువ్వు తీసుకొచ్చి సింహాసనం పైన కూర్చుని నువ్వు అడిగేదానికి లేదు అది.
అదే పని చేస్తుంది.
సో అది కంప్లీట్ సరెండరెన్స్ అంటే అది. సో నీకు నిజానికి రేపు పొద్దున్న నన్ను ఎవరైనా తిడుతున్నా అది నన్ను కాదు, ఆయన ఏదో అని ఉంటాడు, వాళ్ళు పడుతున్నారు, ఆయనకి నాకు సంబంధం లేదు.
అంతే, అలానే అనుకుంటారా?
మంచి ఒకటే కాదండి, చెడైనా ఏదైనా ఆయనకే ఇవ్వాలి. స్వామి స్వామి మీకు ఎందుకులే చెడు, చెడు ఒకటి నేను ఉంచుకుంటాను, మంచి ఒకటి మీకు ఇస్తాను అంటాను కూడా లేదు. మీరు భగవద్గీత పదకొండో అధ్యాయం పదిహే పది సెవెంటీన్ ఎయిటీన్లో అదే ఉంటుంది. ఆయన ఏమని చెప్పి సర్వధర్మాలు అన్ని ధర్మాలు వదిలేయ్యా, నన్ను పట్టుకో, అందులో అన్నీ ఉన్నాయిగా, మంచి చెడు అన్నీ ఉన్నాయిగా, అంతే.
అన్నీ ఉంటాయి.
చెడైనా మంచైనా ఏదైనా నువ్వు చేపిస్తున్నావు అన్నాడు. మళ్ళీ ఇది పట్టుకుని కొంతమంది ఏంటంటే అయితే నేను ఒకరిని హత్య చేస్తాను, భగవంతుడు నన్ను హత్య చేయమన్నాడు అని అనుకుంటానంటే కుదరదు. ఇది దీనికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. నువ్వు వన్స్ అసలు ఆయన నిన్ను చేస్తున్నాడంటే అసలు భావన నీకు రాదు. భావన వచ్చాక అంటాం కాదు, ఆ భావన ఉన్నవాడు ఆ పని చేయడు అది.
నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉండవు కదా. కరెక్ట్.
సో మనకి సనాతన ధర్మంలో ఉన్న మెయిన్ కీ పాయింట్ అంటే భావన ప్రధానంగా ఉంటుంది. మనసులో భావనే చాలా కీ. మీరు భావించి చేసేది ఆయనకు అందుతుంది. నేను కోటి రూపాయలు ఇస్తాను నాకు ఈ పని చేసి పెట్టంటే ఆయనే మనకు సర్వెంట్ కాదు మనం చేసి ఇవ్వడానికి, మన భావనే చూస్తాడని. ఓకే వీడి కోటి రూపాయలు నాకు ఇస్తున్నాడంటే వీడు ఏం ఆశించి చేస్తున్నాడు, అది మంచిదా చెడ్డదా చూసి అప్పుడు మన అనుగ్రహిస్తాడు. Otherwise no.
చాలా బాగా చెప్పారు. Thank you so much for your time. డెఫినెట్గా మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ ఈసారి ఫ్రీ టైం ఉన్నప్పుడు.
<laughs> Sure sure,
రైట్, రీచ్ అవ్వాలి మంచిగా ప్రేక్షకులుగానే కోరుకుంటున్నాను. Thank you so much Vijayalakshmi గారు.
thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే <laughs> ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
<laughs> ఆయన బాధ్యత. <laughs> Thank thank you so much అండి.
Thank you అండి, నమస్తే.